హాయ్ అండి, welcome to Usha's kitchen. ఈరోజు వచ్చి పెసరపప్పు టమాటా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేను ఒక చిన్న గ్లాసుడు పెసరపప్పు ఇలా తీసుకున్నాను. ఈ పెసరపప్పుని ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఒక 2 టైమ్స్ ఇలా కడుక్కున్న తర్వాత ఇందులోకి ఒక 2 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నా కదా, ఈ గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ తీసుకొని ఉడికించుకోవాలి. ఇది ఒక సగం ఉడికిన తర్వాత ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చి, 2 సన్నగా తరిగిన ఉల్లిపాయలు, 2 మీడియం సైజు టమాటాలు తీసుకొని అవి ఇలా కట్ చేసుకోవాలి 4 ముక్కలుగా. వాటిని ఇందులో యాడ్ చేసుకొని ఒక 5-10 నిమిషాలు ఉడికించుకోవాలి. చూసారు కదా, పప్పు ఇలా ఉడికిన తర్వాత మనము ఒక గంట తీసుకొని ఈ పప్పును ఒకసారి కలుపుకోవాలి. పప్పు అంతా దగ్గరికి అయ్యింది. ఈ టమాటా ముక్కల్ని మొత్తం స్మాష్ చేసుకోవాలి. మొత్తం పప్పుకు పట్టే విధంగా ఈ గంటతోనే ఇలా చేయాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా మనకి ఉడికినట్టు అనిపిస్తున్నాయి. మనం తాలింపులో కాకుండా ఉల్లిపాయ ముక్కలు ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు పప్పు అంతా ఉడికింది. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మొత్తం కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసిన తర్వాత ఇందులోకి ఒక గ్లాసు వాటర్ తీసుకోవాలి. పప్పు మొత్తం బాగా దగ్గరికి అయింది కదా, దీంతో పాటు మొత్తం 3 గ్లాసుల వాటర్ ఈ పప్పులోకి మనం మొత్తం యాడ్ చేసుకున్నాము. ఒకసారి మొత్తం ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికి ఒక పక్కన స్టవ్ ఆన్ చేసుకొని అందులోకి కొద్దిగా నూనె వేసుకొని తాలింపు గింజలు, కొద్దిగా కరివేపాకు, ఇందులోకి ఎల్లిపాయలు ఏమి యాడ్ చేయట్లేదు, ఒక చిటికెడు పసుపు వేసుకొని కలుపుకోవాలి. మనం ఉడికించి పక్కకు పెట్టుకున్న పప్పు ఉంది కదా, అందులోకి ఈ తాలింపునే యాడ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పప్పు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. Thank you.